ఈ రెండిట్లో ఏది పట్టుకుంటావు మనము? ఏమి, ఎందుకని?
ఇంత బాగా ఎవరైనా చేశారా? ఇప్పటికి ఎవరు చేయలేదు. ఇన్ని పథకాలు కూడా ఎవరు ఇవ్వలేదు. జగనన్నే ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు.
ఏమేమి వచ్చాయమ్మా?
జగనన్న బాగుండాలి.
ఏమేమి తీసుకున్నావు?
మాకు రైతు భరోసా వస్తుంది సార్.
ఇంకా
తర్వాత 18,000 వస్తుంది సార్.
ఓకే
పిల్లలకి కూడా ఇల్లులు అవి ఇచ్చారు సార్. మా మనవరాలకి వాళ్ళకి డబ్బులు అవి వచ్చాయి సార్.
ఓకే.
అన్నీ ఉంది సార్.
కాబట్టి
కాబట్టి అన్నకే మంది.
ఈ రెండిట్లో ఏది పట్టుకుంటావు? అదే చెప్పండి, ఎందుకు అని?
జగన్ అంటే నాకు ఇష్టం సార్.
జగన్ అంటే ఇష్టం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలని గెలిపించడానికే మీరు రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నాం.
మీ పేరు?
పరశురామ్, పరశురామ్.
పరశురామ్. ఇక్కడ ఎంపీగా భరత్, ఝాన్సమ్మ పోటీ చేస్తున్నారు. మీ ఓటు?
క్యాన్సర్ కాదు.
ఓకే.
ఇది
ఎందుకనండి? ఎందుకని?
జగన్ వచ్చాక మాకు పింఛని మెత్తకు రాశాడు.
ఇంకా
అంతకుముందు తెలుగుదేశంలో రాయమన్నా ఎవడు రాయలేదు.
ఇంకా
అందరికి అన్నం పెడుతున్నాడు కదా.
కాబట్టి మీకు ఆయన నచ్చుతాడు. ఇంత ఎండలో అభిమానం.
అతనంటే మాకు అభిమానం. అతను మీద ఇతని కోసం కాదు, వైఎస్ గారి అభిమానం, ఎన్టీ రామారావు అభిమానం. ఇతని వాళ్ళే మనకు కాదు, ఆ తండ్రి అభిమానం కోసం మేము వేస్తాం.
ఓకే ఓకే.
నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్.